హాయ్ అండి, welcome to Maguva the world. So ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే ఫోర్ కల్లా లేసేసామన్నమాట. టైం చూసారా, ఫైవ్ అయ్యింది. సో ఇంత ఎర్లీ మార్నింగే లేగిసి రెడీ అవ్వటం దేనికోసం అనుకుంటున్నారు? మా చెల్లైతే మొక్కుకుందండి ఆడపిల్ల పుట్టాలి అని చెప్పి. సో దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఒక ఆడపిల్ల అయితే పుట్టింది. మంచిగా నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను, మా చెల్లి ఇంకా బ్రష్ చేసేస్తుంది. అందరూ అన్నారు నేను రెడీ అవ్వడానికి చాలా టైం పట్టిద్దని నన్ను నైటే ఎగతాళి చేశారనమాట ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి. కానీ అందరికన్నా ఫస్ట్ నేనే రెడీ అయిపోయాను. ఇక్కడైతే మా కుషులు వచ్చేసరికి మా చిన్నోడికి మంచిగా దూతున్నాడు. బిట్టుగాడు అయితే బుద్ధిమంతుడిలాగా సైలెంట్గా కూర్చున్నాడు అనమాట. బేసిక్గా వాడు నిద్రమత్తులో ఉన్నాడు. మన వాళ్ళు లేటుగా లేస్తేనే పొద్దుకు పదిసార్లు టీ తాగుతారు. అలాంటిది కోడి కుయ్యక ముందే లేసారంటే టీ లేకపోతే ఎట్లాగండి. అదిగాక టీ సరిపోవు, అందుకే ఇంకొంచెం పాలైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మా చిట్టి తల్లి లిటిల్ ప్రిన్సెస్ రెడీ అయిపోయింది. చాలా క్యూట్ ఉంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. బేసిక్గా నాకు ఎందుకో ఒక ప్రెగ్నెంట్ టైంలో అస్సలు నచ్చనే నచ్చలేదు అమ్మాయిలు, కానీ ఈ చిట్టి తల్లి చాలా బాగా నచ్చేసింది. మేబీ బ్లడ్ రిలేషన్ ఏమో. అక్కడ మీకు ఈ బ్లూ షర్ట్లో కనిపిస్తున్న వ్యక్తి మామూలుడైతే కాదండి, చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నాడు. వాడిని మెయింటైన్ చేయాలంటే మా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. మా ఖుషులు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇలాంటి ఊర్లు ట్రిప్స్ అంటే వాడికి చాలా ఇష్టము. మా నాన్న అయితే పాపను పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాము, బయలుదేరుతున్నాం అనమాట. మా అమ్మ అయితే ఎదురొస్తుందండి. మేము ఎక్కడికన్నా దూర ప్రయాణాలు అయితే పెట్టుకున్నప్పుడు ఇలా మంచి శకునంగా అమ్మనైతే ఎదురు రప్పించుకుంటాము. ఇక్కడే కాదు, మేము ఊరికి రిటర్న్ హైదరాబాద్ అలా వెళ్ళేటప్పుడైనా సరే అమ్మ ఎదురు రావాల్సిందే. అత్తగారింట్లో ఉన్నప్పుడు అత్తయ్య అయితే వస్తుందన్నమాట. కారులో ప్లేసుల కోసం తన్నుకుంటున్నారండి. ఫ్రీ బస్సుల్లో తన్నుకోవడమే, ట్రైన్లో తన్నుకోవడమే, ఆఖరికి కారుల్లో కూడా తన్నుకోవడం అయిపోతుంది. ఓవరాల్గా అందరి సిట్టింగ్ అయితే సెట్ అయిపోయింది. ఇంకేముంది, చలో. నిజంగా అండి, ఫ్యామిలీతో కూర్చొని అలా రోడ్ సైడ్ లాంగ్ డ్రైవ్లో వెళ్తుంటే చుట్టూ పచ్చని పొలాలండి, ఎంత నిండుగా ఉందో నాకు అనిపించింది, అమ్మో దిష్టి తగిలిద్దేమో అని. సో మేము ఎక్కడికి వచ్చామో మీకు ఈ లోపు తెలిసిందా? తెలిస్తే కామెంట్ చేసేసేయండి, నేనే చెప్పేస్తాను. తినబోతు రుచి ఎందుకని అంటారా? నిజమేనండి. అయితే ఏదో ప్లేస్కి అయితే వచ్చేసేసాము ఫైనల్గా. ఇంకా అందరం అయితే మెల్లగా దిగుతున్నాం అనమాట. సో ఫైనల్గా మేము రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇదే మేము రావాల్సిన ప్లేస్ చర్చి అండి. గుణదల గున్ గుణదల చర్చికి అయితే వచ్చేసాము.
నేనైతే మొక్కుకున్నాను నాకు ఆడపిల్ల పుట్టాలని ప్రెగ్నెంట్ టైంలో, కానీ దేవుడైతే నాకు ఇవ్వలేదు. సో ఎందుకు ఇవ్వలేదో కూడా నేను ఓకే హ్యాపీగానే ఫీల్ అయ్యాను, ఇవ్వకపోవటం కూడా మంచిదే అని చెప్పి. అండ్ కానీ మా ఇంట్లో మా చెల్లి కన్నా పుట్టాలని చెప్పి బాగా మేము ప్రేయర్ అయితే చేసుకున్నాము. ఫైనల్గా మా చెల్లికైతే అమ్మాయిని ఇచ్చాడు దేవుడు. దానికోసం మేము మొక్కు కోసం తీర్చుకోవడానికి వచ్చేసాము. అలాగే వాళ్ళు చిన్నోడు వాళ్ళ నాన్న ఎంటుకలు ఇద్దామని చెప్పి మొక్కుకున్నారు. సో మొత్తం నలుగురు పిల్లలు ఎంటుకలు అయితే ఇచ్చేసారన్నమాట. సారీ, ముగ్గురు పిల్లలు, అలాగే మా మరిది మా మరిది గారు కూడా దేవుడికి ఎంటుకలు అయితే ఇచ్చేసారు, పుట్టెంటుకలు. నేను ఈ గుణదల చర్చి లా ఒకసారి వచ్చినప్పుడు చాలా దూరం అని మిడిల్లోనే ఆగిపోయాను. సో ఫుల్గా ఎక్కలేదనమాట. సో నాకు అప్పటి నుంచి కొంచెం ట్రబుల్ ట్రబుల్గానే ఉంది. మనం ఏదన్నా ఒక మొక్కు ఉందంటే దాన్ని మనం పూర్తిగా కంప్లీట్ చేయాల్సిందే, అది ఏ దేవుడైనా సరే. అది నేను చెప్తున్నాను, మళ్ళీ ఇక్కడ ఎవరు క్యాస్ట్ ఫీలింగ్ రైజ్ చేయొద్దండి. సో ఇది మేరీమాత చర్చి. చాలా కష్టంగానే ఉంది, అంటే మెట్లు చాలా ఎత్తుగా ఉన్నాయి కదండి, చాలా చాలా కష్టంగా ఉంది. కానీ ఇక్కడ నుంచి కొంచెం ఫ్రీగానే ఉంది. చూస్తున్నారా దూరంగా సిలువ. నేను దుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు విజయవాడ, అక్కడ మనకి కనిపించిద్ది అనమాట. శివాలయం అక్కడ ఉంది కదండి, దుర్గమ్మ గుడి దగ్గరే. అక్కడ నుంచి చూసినప్పుడు ఇది మొత్తం కనిపించింది. ఆ సిలువ దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళాలి వెళ్ళాలి అని అనిపించేది. సో ఫైనల్గా ఇప్పుడు వచ్చానేమో అనిపించింది. ఇవి మొత్తం పద్నాలుగు అండి. చాలామంది నేను అక్కడికన్నా అనుకున్నాను, కానీ ఆ ప్లేస్ కాదంట, దానికి అసలు దారే లేదంట. నా మై నా మైండ్ అయితే పోయింది, కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. కానీ పర్లేదు, ఇంతవరకు అయితే రాగలిగాను. మనం ఎంత దూరం వెళ్ళాలనుకున్నా దేవుడు ఎంతవరకు రప్పించుకోవాలో అంతవరకే ఉంటుంది కాబట్టి సో వచ్చేసాను. ఇవి మొత్తం పద్నాలుగు మందిరాలు అయితే ఉన్నాయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వెళ్ళాలన్నా సరే ఇదైతే గుర్తుపెట్టుకోండి. నేను క్యాండిల్స్ అయితే తీసుకున్నాను సెంటిమెంట్గా, అది ఎవరేవో అనుకోండి. నా నడక కొంచెం స్లోగానే ఉంది, ఎందుకంటే చెప్పాను కదా, నా నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, ఇప్పటి నుంచే కాదు చిన్నప్పటి నుంచి. ఎవ్రీ ఇయర్ మేము విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి చూస్తే నాకు ఆ సిలువ బాగా ఎందుకో కనిపించేది, నన్ను బాగా అట్రాక్ట్ చేసేది అనమాట. వెళ్ళాలి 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 దా ఆ ప్లేస్ దగ్గరికి అని చెప్పి. కానీ ఓకే ఇంతేనా, దీని దగ్గరికైనా మనం వచ్చిందని చెప్పి అనిపించింది. అందుకే నాకు కొంచెం మనసులో డిసప్పాయింట్ అయితే ఉంది. చూద్దాము, కానీ దానికైతే ప్లేసే లేదంట. ఫైనల్గా అయితే మేము ప్రేయర్ చేసుకుంటున్నామండి. ఎవరు దయచేసి క్యాస్ట్ ఫీలింగ్స్ అవి ఇవి అని అసలు అనొద్దు. మనకి ఏమన్నా కొన్ని అనుకోని కార్యాలు ఏమన్నా ఉంటున్నప్పుడు మనం ఒక దేవుణ్ణి మేము మొక్కుకున్నప్పుడు ఆ కార్యాలు జరిగితే ఆటోమేటిక్గా మనం ఆ దేవుడి మీద నమ్మకం అయితే వస్తుంది. సో అదే నమ్మకంతో నేనైతే చేస్తున్నాను. నేను జీసస్ని నమ్ముకున్నాక నాకు చాలా కార్యాలు అయితే జరిగినాయి.
మిగతా వాళ్ళకి కూడా వేరే వేరే సెంటిమెంట్స్ అయితే ఉంటున్నాయి. దో సో సో దయచేసి ఎవరిని నేనైతే బ్లేమ్ చేయట్లేదు, క్యాస్ట్ ఫీలింగ్ అయితే అస్సలు ఎత్తట్లేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అదే చూపిస్తున్నాను కొండ. నేను వెళ్ళాలనుకున్న కొండ అయితే అది, చేరుకున్నది అయితే వేరేది. సో ఇది లోపల ఉన్న చర్చి. ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. అంతా అయిపోయిన తర్వాత రిటర్న్లో మా అమ్మకైతే వామిటింగ్స్ అయితే అయిపోయినాయి. బేసిక్గా మాకు ఎవ్వరికి కార్ కానీ అలాగే ఆ బస్సు కానీ అసలు పడదనమాట. ఈ మధ్య మాకైతే అలవాటు అయిపోయింది జర్నీస్ వల్లేమో మేబీ, మా అమ్మకైతే అసలు అలవాట్లేదు. రిటర్న్లో ఇంకా అందరు కొంచెం హెడేక్గా ఉందని చెప్పి టీ అయితే తాగారు. నేనైతే నాకు అసలు నచ్చదనమాట టీ కాఫీ అనమాట. రేర్ ఏంటంటే ఎప్పుడో ఒక్కసారి తాగుతాను. ఇంకా నేనైతే సోడా అయితే తాగాను. మీకు కూడా ఇలాంటి సెంటిమెంట్స్ ఏమన్నా ఉంటే కనుక ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హ్యాపీగా మా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం.